Hello guys, welcome back to Shiva Vibes. Ram Charan cinema game changer నుంచి అయితే ఎప్పటి నుంచి అవైటెడ్ గా వెయిట్ చేస్తున్న సాంగ్ అయితే వచ్చేసింది భయ్యా, jaragandi jaragandi. సో ఈ సాంగ్ విన్నప్పుడైతే నాకైతే భయ్యా నిజంగా చాలా అంటే చాలా బాగుంది అనిపించింది. సూదంటూ కల్లోడే సుర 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 సూర్యుడే చుక్కలు చూపించాడే యా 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 ఏ. ఇదేంటి భయ్యా, గేమ్ చేంజర్ లోని jaragandi jaragandi పాడకుండా శక్తి సినిమాలోని ఈ పాట పాడుతున్నావు ఏంటి అనుకుంటున్నారా? I fully disappointed భయ్యా. అస్సలు నేనైతే ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు మన శంకర్ గారి గురించి అయితే. అఫ్ కోర్స్ మన THAMAN music కాబట్టి ఆల్రెడీ కొంచెం ఎక్స్పెక్ట్ ఉంటే ఖచ్చితంగా కాకబోడు కాపీ కొట్టేసాడు మనోడని. సో యాజ్ it is కొన్ని కొన్ని దగ్గర అయితే శక్తి సినిమాలోని అదే పాటను అయితే ఇక్కడ తీసుకొచ్చి పెట్టేస్తాడు అనమాట. అసలు అదే ప్రాస అదే యాస యాజ్ it is దింపేశాడు. ఎప్పుడో వచ్చిన సినిమా, 2011లో వచ్చిన సినిమా ఇప్పుడు ఎవరు పట్టించుకుంటారులే అనుకున్నాడేమో, బట్ ఆ సాంగ్ జస్ట్ విన్నప్పుడు నాకైతే అలాగే కొట్టేసింది. ఈ మానవాడవయ్య అసలు గేమ్ చేంజర్ నుంచి అవైటెడ్ గా ఒక సాంగ్ వస్తుందంటే ఎంతో ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారు ఆడియన్స్ అంటే ఫ్యాన్స్. నాకైతే చాలా డిసప్పాయింట్ అనిపించింది ఈ పాట వినగానే అయితే. అండ్ అక్కడ లిరిక్స్ కూడా అంత అద్భుతంగా అయితే ఏం లేవు భయ్యా, బట్ మొత్తానికి ఒక్కటి మాత్రం విజువల్ వండర్ అంతే. అదే విజువల్స్ విఎఫ్ఎక్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ఆ కార్ డిజైన్స్ కొన్ని కొన్ని డిజైన్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మెయిన్ గా ఎంట్రీ రామ్ చరణ్ ఎంట్రీ ఇచ్చేటప్పుడు బ్యాక్ సైడ్ ఆ విఎఫ్ఎక్స్ మాత్రం చాలా విజువల్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది భయ్యా. నాకు తెలిసి ఒక విజువల్ ట్రీట్ అయితే ఉండబోతుంది ఈ సాంగ్ అయితే. బట్ ఈ సాంగ్ లిరిక్స్ అండ్ ఈ సాంగ్ THAMAN గారు ఇచ్చిన బీజిఎం, ఆ సింగర్ యాస ప్రాస మొత్తం అయితే మనకి శక్తి సినిమాలోనే సుర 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 సూర్యుడే అనే సాంగే గుర్తు చేస్తుంది భయ్యా అన్డౌటెడ్లీ. సో మొత్తానికి మీకు ఏమైనా డౌట్ ఉంటే ఒక్కసారి ఆ సాంగ్ విని ఈ సాంగ్ వింటే ఈజీగా అర్థమైపోతుంది ఇది కాపీ రబాయ్ అని. సో మొత్తానికి ఇదైతే మన THAMAN గారికి అలవాటే. బట్ ఇలాంటి సినిమాకి, ఇలాంటి ప్రెస్టీజియస్ సినిమాకి కొంచెం కేర్ తీసుకుంటే బాగుంటుంది కదా భయ్యా. మొత్తానికి ఇంకో డిసప్పాయింట్ అనిపించింది ఏంటంటే డాన్స్ స్టెప్స్ భయ్యా. సినిమాలో పాటకు తగ్గట్టుగా ఇక స్టెప్స్ అయితే అంత కొరియోగ్రఫీ చేయలేదు అనుకుంటా ప్రభుదేవ గారు. అంటే ప్రభుదేవ గారు నేను అన్నట్లే, బట్ ఎందుకో అంత తక్కువగా అనిపించింది నాకైతే కొరియోగ్రఫీ. మొత్తానికి రామ్ చరణ్ గారి డ్రెస్ సెన్స్ కొంచెం బాగుంది. సో చూడాలి మొత్తానికి ఇంకా ఫుల్ సాంగ్ ఎలా ఉండబోతుందో, ఎప్పుడు రిలీజ్ చేయబోతున్నారో. సో మొత్తానికి పాట వరకు అయితే నేను డిసప్పాయింట్ అయ్యా, బట్ విజువల్ గా అయితే I fully enjoyed. And మొత్తానికి అయితే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. మీరు మీకేమనిపించిందో తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.